Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees. Friends, calls వచ్చాయి, వీడియో మధ్యలో కట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే టూ వీడియోస్లా చేస్తున్నాము, ఏమనుకోవద్దు. సో ఇది వచ్చేసి కాఫీ కలర్ మీద వైట్ కలరు డిజైన్ వచ్చింది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇవన్నీ double X L size friends. So చూసారా, ఎక్సెల్ సైజులో డబల్ ఎక్సెల్ సైజులో మనం నైట్ డ్రెస్సులు కూడా తెప్పించాము, వీడియోస్ కూడా చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. సో ఇది వచ్చి రెడ్ కలరు, సూపర్గా ఉంది. రెడ్ కలర్ మీద ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. నాకైతే నెక్ బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాగే ఉండాలి, చిన్న నెక్కే ఉండాలి. ఇంట్లో లేడీస్ పని చేసుకునేటప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది. మరి పెద్ద పెద్ద మేడ అయితే అంత ఇబ్బందిగా ఉంటుంది. సో చూసారా, ఎక్సలెంట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పెసరపొట్టు కలరు, పెసరపొట్టు గ్రీన్ అంటాం కదా, అది ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో నైటీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆపమాకు, ఆపావా ఫ్రెండ్స్? చూసారు కదా, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో అసలు, ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్లాక్ కలర్ మీద మల్టీ కలర్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ ఫ్రెండ్స్. ఇవి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి, షాపుల్లో కానీ ఇంకా యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా కాస్ట్ ఉంటాయి. మన దగ్గర చాలా తక్కువ కాస్ట్లో పెడుతున్నాం మనము. మన దగ్గర అన్నీ హోల్సేల్ రేటే పెడుతున్నాను నేను. సో కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, క్వాలిటీ బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. మన ఛానల్ మూడు వందలు దాటింది కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబర్స్ మూడు వందల మంది దాటారు కదా. సో మన యూట్యూబర్స్ ఇంకా పెరగాలి, మీ అందరి సపోర్ట్ ఉంటే అది ఖచ్చితంగా జరిగిద్ది, జరిగి తీరిద్ది. సో అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నైటీస్ వన్ ఒక్క నైటీ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడిద్ది. రెండు నైటీస్ కంటే ఎక్కువ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఫ్రెండ్స్, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, bye.